Hyderabad ఇదో మహానగరం, ఐటీతో పాటు అనేక పరిశ్రమలకు ఇదో వేదిక. కానీ ఇంత పెద్ద మహానగరం ఓ గంట పాటు వర్షం కనుక కురిస్తే చిగురుటాకులా వణికిపోతుంది. ఇప్పుడు మనం చూస్తున్నాం, గురువారం రోజు కురిసిన గంట వర్షానికి హైదరాబాద్లో అతలాకుతలంగా మారిపోయింది. గంట వర్షానికి ఎక్కడి వరద అక్కడ ఉప్పొంగిపోతుంది. రోడ్లన్నీ కూడా వరద నీటితో జామ్ అయిపోయాయి. బంజారాహిల్స్ పరిధిలో రోడ్ నెంబర్ నైన్లో నాలాకున్న వాళ్ళు కూడా కొట్టుకుపోవడం జరిగింది. మొన్నటికి మొన్న వారం క్రితం వచ్చిన వర్షానికి కూడా బేగంపేట నాలలో ఇద్దరు కొట్టుకుపోవడం జరిగింది. మొత్తం మీద రాష్ట్రంలో పద్నాలుగు మంది చనిపోవడం జరిగింది. సో అసలు హైదరాబాదులో ఈ వర్షాలు వచ్చినప్పుడు ఎందుకు ఈ వరద ఆగిపోతుంది? గతంలో మంత్రి జోక్గా చెప్పడం జరిగింది అనుకుంటా, ఆ వర్షాలు వస్తే వరద రాదా, వరద వస్తే మునిగిపోదా అని ఆయన చెప్పిన మాటలు విచిత్రంగా అనిపిస్తాయి. ఒక మంత్రిగా ఉండి అసలు ఎందుకు వరద నీరు ఆగిపోతుంది అనేది ఒక మంత్రిగా, సంబంధిత మంత్రిగా ఆలోచించాలి. ఎందుకంటే హైదరాబాదు కొత్త కాదు, నిజాం కాలం నుంచి హైదరాబాద్ డెవలప్ అవుతూ వచ్చింది. నిజాం కాలంలో మోక్షగుండం విశ్వేశ్వరయ్య చాలా నాలాలకు, కాలువలకు ప్రాజెక్టులన్నీ కూడా ఆయనే డిజైన్ చేయడం జరిగింది. అంటే ఎక్కడ కూడా వరద నీరు రాకుండా ఉండాలని ఇది యాభైల కాలం నుంచి నడుస్తూ వచ్చింది. సో మరి ఒకప్పుడు హైదరాబాద్లో వర్షం పడినా, ఎంత భారీ వర్షం కురిసినా ఎక్కడా లోతట్టు ప్రాంతాల్లో నీళ్ళు ఆగిపోయింది. మరి ఇప్పుడు ఎందుకు ఆగుతున్నాయి? రోడ్ల మీద ఎందుకు ఆగిపోతున్నాయి? సింపుల్ విషయం, రెండే రెండు విషయాలు. పాతకాలం నాటి వ్యవస్థే, అంటే లైన్ నాలాసు ఇంకా విశాలంగా మార్చలేదు, అట్లాగే డ్రైనేజ్ లైన్లో విశాలంగా మార్చలేదు. దానికి తోడు హైదరాబాదు మహానగరంగా విస్తరిస్తూ పోతుంది. ఒకప్పుడు ఐదు లక్షల మంది ఉండి, ఆ తర్వాత ఇరవై లక్షల మంది ఉండి, ఆ తర్వాత యాభై లక్షల మంది, ఇప్పుడు కోటి మంది దాకా జనాభా వచ్చారు. సో ఒకప్పుడు కేవలం ఇల్లు మాత్రమే ఉండే, ఇప్పుడు ఓపెన్ ల్యాండ్ చాలా ఉండేటి అప్పట్లో. ఆ ఓపెన్ ల్యాండ్ల వల్ల ఏమైందంటే వర్షం కురిస్తే భూమిలోకి నీళ్ళు ఇంకేవి. నీళ్ళు ఇంకడం వల్ల అవన్నీ కూడా రోడ్డు మీద చాలా తక్కువ వచ్చేటి. సో వచ్చిన నీళ్ళు కూడా ఈజీగా బయటికి అవుట్ఫ్లో అయ్యేది నాలాల వల్ల. సో ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటంటే ఎక్కడ చూసినా మనం చూస్తున్నాం, ఒక ఇరవై గజాలు మిగిలితే కూడా అక్కడ ఇల్లు కట్టేస్తున్నారు, ఐదారు ఐదారు ఫ్లోర్లు. సో ఎక్కడ చూసినా బహుళ అంతస్తుల భవనాలు, బడా కాంప్లెక్స్లు, అంటే ఎక్కడ కూడా ఓపెన్ ప్లేస్ లేకుండా అయిపోయింది. సో మనం ఇరవై ఏళ్ళ క్రితం చూస్తే ఓపెన్ ప్లేస్ చాలా ఉంది. ఇప్పుడు చూస్తే హైదరాబాద్లో చిన్న జాగా కూడా లేదు. మరి ఓపెన్ ప్లేస్ ఉంటాయి, కడతారు కన్స్ట్రక్షన్. హైదరాబాద్ అన్నప్పుడు మహానగరంలో కూడా ఖచ్చితంగా కన్స్ట్రక్షన్ చేయాల్సిందే, కాదనం. మరి కన్స్ట్రక్షన్ చేసినప్పుడు అంత పెద్ద భారీ భవనాలు చేసినప్పుడు మరి వర్షం వస్తే నీళ్ళు ఎక్కడ పోవాలి?
నీళ్లు హార్వెస్టింగ్ స్కీమ్ అంటే ఇంకుడు గుంతలు పెట్టాలి. ఇంకుడు గుంతలు పెట్టడం వల్ల రెండు రకాల ఉపయోగాలు. ఒకటి ఏంటంటే ఇంకుడు గుంతల వల్ల ఆ వర్షం అంటే ఆ భవనం మీద పడిన వర్షం అంతా నీళ్ళంతా కూడా ఆ ఇంకుడు గుంతలకు వెళ్ళిపోతుంది. ఇంకుడు గుంతలకు వెళ్ళడం వల్ల రోడ్ల మీదకి వరద రాదు. ప్రధానమైన సమస్య అంటే ఈ ప్రతి దగ్గర ఒక ఏరియా అనుకుందాం, ఆ ఏరియాలో పది కానీ వంద కానీ కాంప్లెక్స్ ఉన్నాయి. ఆ వంద కాంప్లెక్స్లు భవనాల్లో వచ్చిన వరద అంతా కూడా ఇంకుడు గుంతలకు వెళ్తే రోడ్డు మీద వరద రాదు కదా, వరద సమస్య పరిష్కారం అయిపోతుంది కదా. చాలా సింపుల్ విషయం. సో ఈ ఇంకుడు గుంతల్లో నీళ్ళు వేయడం వల్ల మన గ్రౌండ్ వాటర్ పెరుగుతుంది, సో బోర్ వాటర్ ఈజీగా వస్తుంది. అంటే ఒకే దెబ్బకు రెండు పరిష్కారాలు. సో ఇది అధికారులకు తెలియదో తెలుసు, చాలాసార్లు ప్రచారం చేశారు చాలామంది, కొంతమంది ఇంకుడు గుంతలు పెట్టారు. కానీ మనం చెప్పుకుంటున్న జిహెచ్ఎంసీ లాంటి ఆఫీసులో కూడా ఇంకుడు గుంతలు లేవు. మరి ఏం చేస్తాం? సో ఈ సమస్య పరిష్కారం అంటే ఏం చేయాలి? ఇంకుడు గుంతలు ఏర్పాటు చేసుకొని ప్రైవేట్ కావచ్చు, కార్పొరేట్ సంస్థలు కావచ్చు, కమర్షియల్ భవనాలు కావచ్చు, రెసిడెన్షియల్ భవనాలు కావచ్చు, ప్రధానంగా భారీ భవనాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా current connection, water connection cut చేయాలి. So current connection, water కనెక్షన్గా cut చేస్తే ఖచ్చితంగా ఆటోమేటిక్గా వాళ్ళు ఇంకుడు గుంతలు ఏర్పాటు చేస్తారు. ఇప్పుడు వర్షాకాలం వస్తుంది, ఇంతవరకు మళ్ళీ దాని మీద ఏమి చర్యలే లేవు అసలు జిహెచ్ఎంసీ నిన్న మొన్న వరకు ఎలక్షన్ల గురించి ఉండే. కాబట్టి ఈ సమస్య పరిష్కారం కావాలంటే ప్రధానంగా ముందుగా దృష్టి పెట్టాల్సింది ఇంకుడు గుంతల మీద. ఆ తర్వాత నాలాలు విస్తరించడం, పైప్ లైన్ వ్యవస్థను విస్తరించడం. ఇవన్నీ చేయకుండా వర్షాలు వస్తే వరద నీరు రాదా, వరద నీరు వస్తే మునిగిపోదా అనే చిన్న చిన్న మాటలు, చిలిపి మాటలు కరెక్ట్ కాదు. సో ఇప్పుడైనా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ సమస్యని దృష్టిలో పెట్టుకొని హైదరాబాద్కున్న బ్రాండ్ ఇమేజ్ అంటే ఈ వరద సమస్యని పరిష్కరించడం ద్వారా హైదరాబాద్కున్న బ్రాండ్ ఇమేజ్ని పెంచాలని సిటీ విజన్ కోరుకుంటుంది.